Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఎప్పుడైనా టిఫిన్ కోసం ఇడ్లీకి దోశకి పప్పు నానబెట్టుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అటుకులతో దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు దాకా అటుకులు తీసుకున్నానండి. అటుకుల్ని ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, నాననివ్వాలి. అలానే ఇంకొక బౌల్లో ముప్పావు కప్పు దాకా సూజీ, గోధుమ రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వను కూడా ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దానిని కూడా ఇంకొక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. రెండు బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని అందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే వాటితో పాటు ఒక హాఫ్ కప్ దాకా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఏం యాడ్ చేయకూడదు. వీటన్నిటిని కలిపి బాగా మిక్సీ పట్టుకోవాలి, వాటర్ వేయకూడదు. చూడండి, ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో అలా కన్సిస్టెన్సీ ఉండాలి అండి మిక్సీ పట్టుకున్నది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం సాల్ట్, అలానే కొంచెం వంట సోడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న దీనిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక దోశల్ని మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే వేసుకోవాలి. అంటే మనం ఊతప్పాలు వేసుకుంటాం కదా, ఆ స్టైల్లో వేసుకోవాలి. దోశ వేసుకున్నాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి అండి. దోశను టర్న్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల dosa ready. Thanks for watching. Please like, share and subscribe my channel.